హలో హాయ్ అండి, welcome my channel Laxmi Raju vlogs అండి. ఈరోజు మా కర్రీ వచ్చేసి బెండకాయ ఫ్రై అన్నమాట. ఇవైతే బెండకాయలు పదన లేకుంటే ఇలా కట్ చేశాను అన్నమాట. పదన ఉండద్దండి, ఎందుకంటే పదన ఉంటే బాగోదు, జిగురు జిగురుగా మొత్తం ఇలా వస్తుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి సన్న తరుముకున్నాయి. ఇలా అయితే ఈ సైజులో ఇలా ఈ సైజులో కట్ చేయాలన్నమాట. సన్నగా తురుముకోవాలన్నమాట ఈ సైజులో. అయితే నేను బెండకాయ ఫ్రై చేశాను అనమాట, చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. హలో అండి, బౌల్ అయితే పెట్టేశాను, ఆయిల్ అయితే పోస్తున్నాను అనమాట. ఆయిల్ అయితే పోసాను అనమాట వేడెక్కేదాకా. హలో అండి, ఆయిల్ అయితే వేడెక్కేస్తుంది. ఇప్పుడు ఇందులో జీలకర్ర జీలకర్ర వేయాలండి. జీలకర్ర చిటపటన్న దాకా అలా వేయాలి. జీలకర్ర అయితే చిటపటన్నది. ఇప్పుడు పచ్చిమిర్చి, అలాగే ఉల్లిగడ్డలు, ఇలా వేసుకొని ఇలా కలిపేయాలి మొత్తం. ఉల్లిగడ్డ మెత్తబడడానికి కొంచెం ఉల్లిగడ్డ మెత్తబడడానికి ఉప్పు, ఇవి బ్రౌన్ కలర్ వచ్చేదాకా సిమ్లో పెడదాం. హలో అండి, కలర్కి అయితే టోటల్గా వచ్చేసాయి కదా. ఇప్పుడు బెండకాయలు బెండకాయలు వేసి ఇలా కలిపేసుకోవాలి మొత్తం. చాలా బాగుంటుందండి బెండకాయ ఫ్రై. ఇప్పుడు ఇందాక కొంచెం ఉప్పు వేసాం కదా, ఇప్పుడు కొంచెం వేద్దామండి. ఫస్ట్ బాగా మనం తినేబట్టి వేసుకున్నాం అనుకోండి, ఉప్పు అనేది వాటర్ లాగా వస్తుంది కాబట్టి ఇప్పుడు వేసుకోవాలండి. వేసాం కదా, ఇలా కలిపేసేయాలి జిగురు అంతా పోయేదాకా. హలో అండి, చూద్దాము బెండకాయలు టోటల్గా అయితే జిగురు పోయేదాకా మధ్య మధ్యలో కలుపుకోవాలన్నమాట. ఇలా ఇలా జిగురు అనేది రాకూడదన్నమాట. చూసారా, జిగురు అంతా పోతూ ఉంది. ఫస్ట్ జిగురు బాగుండే, జిగురు మనం నూనెలో గోలిన కొద్దీ జిగురు అంతా పోతుంది అన్నమాట ఇలా. నెక్స్ట్ ఇందులోనే పసుపు పసుపు వేసి కొంచెం మూత పెడదామండి, చూద్దామండి. చూసారా, మొత్తం అయితే బెండకాయలు అయితే జిగురు లేకుండా అయితే కొంచెం నూనెలో గోలిపోయినాయి కదండి. చూసారా జిగురు లేకుండా ఎలా ఉన్నాయో. ఇలా మంచిగా నూనెలో గోలించుకోవాలి ఇలా. చూసారా, కుక్కడుడితే జిగురు లేకుండా ఉంది. బెండకాయ ఎప్పుడు తడిగా ఉండద్దండి, తడిగా ఉంటే ఇంకా జిగురు ఎక్కువ అయిపోతుంది. నెక్స్ట్ ఇందులో కొంచెం కారం, కారం వేసి ఇలా కలుపుకోవాలన్నమాట. కొద్దిసేపు మగ్గనిద్దామండి. కారం వేసాం కదా, ఒకసారి మళ్ళీ ఒకసారి చూద్దాం. మధ్య మధ్యలో కలుపుకోవాలన్నమాట. మొత్తం అయితే అయిపోయింది. ఇప్పుడు కరివేపాకు ఎండలో వేస్తే స్మెల్ బాగా వస్తుందండి. స్మెల్ అయితే అదిరిపోతుంటుంది. ఆహా, స్మెల్ అయితే అదిరిపోతుందండి, చాలా బాగుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోనే ధనియాల పొడి, బెండకాయలు అయితే మొత్తం గోలిపోయినాయి కదా. కొంచెం చింతపండు పులుసు అండి. నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ పిండుకోండి, చింతపండు ఉంటే చింతపండు అండి. కొంచెం తీసుకున్నాం, అంతేనండి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెడదాం. ఓకే అండి, చూద్దాం. ఇంకా బెండకాయ ఫ్రై రెడీ కావచ్చు. ఓకే అండి, బెండకాయ అయితే ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇంకా ఆఫ్ చేసేస్తున్నాను, స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. బెండకాయ చూడండి జిగురు లేకుండా ఎలా ఉందో. ఓకే అండి, ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో బెండకాయ అయితే జిగురు లేకుండా ఎలా ఉందో, ఎలా ఉంది కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. బెండకాయ ఫ్రై ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేసి ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు మా ఇంట్లో అయితే బెండకాయ ఫ్రై రెడీ. ఎలా ఉందో కామెంట్ చేయండి, మర్చిపోకండి.